కార్మికులు, వ్యవసాయ కూలీల ఆదాయంలో kerala ముందుండగా gujarat వెనుకబడి ఉంది. కార్మిక మంత్రిత్వ శాఖకు చెందిన లేబర్ బ్యూరో డేటాను ఏఐకేఎస్ నాయకుడు ఒకరు బయటపెట్టారు. కార్మికులు, వ్యవసాయ కూలీల ఆదాయాలు దేశంలోనే అతి తక్కువగా ఉన్న రాష్ట్రంలో gujarat ఒకటి. gujarat దేశంలోనే వేగంగా అభివృద్ధి చెందిన రాష్ట్రమని, స్థూల జాతీయోత్పత్తిలో అధిక వాటా కలిగి ఉన్న రెండవ అతిపెద్ద రాష్ట్రమని ఊదరగొడుతున్న bjp నాయకులు దీనికి ఏ సమాధానం చెప్తారని కిసాన్ సభ నాయకుడు ప్రశ్నించారు. gujarat అనే కాదు, bjp పాలిత రాష్ట్రాలన్నిటా ఇదే పరిస్థితి. స్వాతంత్రం వచ్చిన తొలినాళ్లలోనే పారిశ్రామికీకరణ బాట పట్టడం, వ్యవసాయ ఉత్పత్తి తగినంతగా ఉండడం, భౌగోళిక నైసర్గిక పరిస్థితులు అనుకూలించడం ఇవన్నీ gujarat అభివృద్ధిలో ప్రధాన భూమిక వహించాయి. పంతొమ్మిది వందల తొంభై నాటికి, అంటే bjp అధికారంలోకి రాకముందే ఆ రాష్ట్రం అభివృద్ధి మార్గంలో ఉంది. గత ఇరవై ఏళ్లకు పైగా bjp పాలన కింద ఉన్న ఈ రాష్ట్రంలో అసంఘటిత రంగ కార్మికులు, వ్యవసాయ కూలీలు అత్యల్ప వేతనాలు లభిస్తున్నాయి. keralaలో ఇందుకు పూర్తి భిన్నమైన పరిస్థితి మనకు కనిపిస్తుంది. వామపక్ష ప్రభుత్వాలు అధికారంలో ఉండడం వల్ల ఈ రాష్ట్రంలో కార్మికుల, వ్యవసాయ కూలీల వేతనాలు దేశంలోనే అత్యధికం. చాలా రాష్ట్రాల నుంచి కూలీలు పని కోసం keralaకు వెళ్తుంటారు. వలస కార్మికులను అక్కడి ఎల్డీ ప్రభుత్వం అతిథి కార్మికులుగా గౌరవిస్తూ వారికి కొన్ని ప్రత్యేక పథకాలను ప్రవేశపెట్టింది. keralaలో వ్యవసాయ కూలీల రోజువారీ వేతనం ఏడు వందల అరవై నాలుగు పాయింట్ ముప్పై కాగా మధ్యప్రదేశ్లో రెండు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ఇరవై రూపాయలు, gujaratలో రెండు వందల నలభై ఒకటి పాయింట్ తొంభై మాత్రమే. ఇది జాతీయ సగటు కన్నా తక్కువ. ఈ కష్టజీవులు సృష్టించే సంపదకు వారికి లభించే వేతనానికి మధ్య చాలా వ్యత్యాసం ఉంది. gujaratలో పారిశ్రామిక రంగంలో కార్మికుల పరిస్థితి కూడా దయనీయంగా ఉంది. వీరికి కనీస వేతనాలు కూడా అమలు కావడం లేదు. Is doing of business పేరుతో పారిశ్రామికవేత్తలకు, పెట్టుబడిదారులకు అధిక రాయితీలు ఇస్తున్న bjp ప్రభుత్వం కార్మికుల హక్కులను బాహటంగా కాలరాస్తోంది. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం gujaratలో అరవై ఎనిమిది పాయింట్ ముప్పై తొమ్మిది లక్షల మంది భూమి లేని వ్యవసాయ కార్మికులున్నారు. ఈ దశాబ్దన్నర కాలంలో వీరి సంఖ్య మరింత పెరిగింది. వీరు కాక ఐదు లక్షల మంది వలస కార్మికులు, పదిహేను లక్షల మంది నిర్మాణ కార్మికులు, వ్యవసాయేతర పనులు చేసే కూలీలు ఉన్నారు. వీరిలో చాలా మందికి కనీస వేతనం కూడా లభించడం లేదు. gujarat model దేశమంతటికి విస్తరిస్తామని చెబుతున్న bjp నేతలు కార్మికులు, వ్యవసాయ కూలీలు ఎదుర్కొంటున్న ఈ దయనీయ స్థితి గురించి ఎందుకు మాట్లాడరని ఏఐకేఎస్ నాయకుడు ప్రశ్నించారు.